తండ్రి అయిన యెహోవా దేవుడు యేసు ప్రభు పుట్టుకను గురించి దూతలతో మొదటిసారిగా మాట్లాడింది మనము చూద్దాం. మొట్టమొదటిసారిగా దేవదూతలు మాట్లాడిన వారు ఎవరంటే గొల్లలు. గొల్లలతో ప్రభు అయిన దూత మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ లూకా సువార్త రెండో అధ్యాయంలో ఎనిమిదో వచనము నుంచి ఇరవై వచనముల వరకు కూడా ఈ గొల్లల గురించి రాయబడి ఉన్నది. అయితే ఇక్కడ మొదటి సువార్త అందినది, బోధించబడినది గొల్లల. తర్వాత వీరికి ఏంటంటే ప్రభు దూతను వీళ్ళు చూసే భాగ్యము దొరికింది. అలాగే ఆ దూతతో మాట్లాడడం, వాళ్ళు దూత వచ్చి స్వయంగా వారితో మాట్లాడటం వాళ్ళు విన్నారు. తర్వాత మూడవది ఏంటంటే దేవదూతల చుట్టూ కూడా తండ్రి అయిన యెహోవా దేవుని మహిమ తేజస్సు ప్రకాశమానముగా ఉండడము వీళ్ళు గొల్లలు చూచారన్నమాట. మొదట వాళ్ళు వెలుగును చూశారు. రెండవది ఏం చేశారంటే వార్తను విన్నారు. మూడవది వెంటనే వెళ్ళారు. మొదట దేవుని ఆ వెలుగును చూశారు, తర్వాత రెండవదిగా వార్త విన్నారు, మూడవదిగా ఆ దూతలు చెప్పిన మాట ప్రకారం వాళ్ళు వెంటనే వెళ్ళారు. సందేహింపకుండా దేవుణ్ణి చూడటానికి పరుగు పరుగున వెళ్ళారు. అయితే ఇక్కడ లూకా సువార్త రెండు ఎనిమిదో వచనంలో చూసినట్లయితే ఇక్కడ దేవుని వాక్య భాగంలో ఉన్నది, పొలములో ఉండి, పొలములో ఏముంటాయండి? పొలములో పచ్చని మొక్కలు ఉంటాయి. ఆ పొలములో పచ్చదనం ఎక్కువగా ఉంటది. వాళ్ళు ఏం చేస్తారు? ఇక్కడ గొర్రెలను కాయుటకు పచ్చని ఆహారము తింటే గొర్రెలు బ్రతుకుతాయి కాబట్టి పచ్చని ఆ స్థలం ఎక్కడుంటుందని ఎతుకుతూ ఎతుకుతూ వాళ్ళు పచ్చని పొలములో తిరుగుతా ఉన్నారంట. ఆ రాత్రి వేళ, పగులు కాదు, రాత్రి వేళ వాళ్ళు కాచుకుంటా ఉన్నప్పుడంట అక్కడికి దేవదూత వెళ్ళిందంట. దేవుని దూతలు అక్కడికి ప్రవేశించారు. ప్రవేశించి గొల్లలతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు దూత వాళ్ళ యొద్దకు వచ్చి నిలిచెను. అక్కడ ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. వారున్న స్థలము దేవుడికి తెలుసు కదా, మనము నివసిస్తున్న స్థలము, మన ప్రాంతము సమస్తం ఆయనకి తెలుసు కదా. మరి గొల్లలు ఎక్కడుంటారో దేవునికి తెలుసు కాబట్టి దేవుని దూతను పంపించారు. వారి అక్కర చెప్పుటకు వారు వెళ్ళారు. మీరు ప్రభు దగ్గరికి వెళ్ళండి, మీరంటే ప్రభు నాకు ఎంతో ఇష్టము, ప్రభు యేసు పుట్టాడని వాళ్ళకు సువార్తమానము దూతలు చెప్పారు. వాళ్ళంట వెంటనే ఆ దూతను చూడగానే భయపడ్డారంట. దూతను చూడగానే భయపడ్డారు. ఏమని? భూతమని, దెయ్యమని భయపడ్డారు. రాత్రి కాలం కదా, అర్ధరాత్రి కాలం బహుశా అయి ఉంటది.